అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో ఆ మనం ఏమేమి తీసుకొచ్చాను అనే విషయాలే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఆ చాలా మంది అడుగుతున్నారండి, లాస్ట్ టైం తెప్పించినవి కొన్ని తెచ్చాను, అవన్నీ కూడా ఆ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ చేశాను. అలాగే మనకి వారాహిదేవి నవరాత్రులు, అలాగే శ్రావణ మాసం వస్తుంది కదా, వాటికి సంబంధించిన కూడా కొన్ని వస్తువులు అయితే తెప్పించానండి. ఆ ఏమేమి తెప్పించాననే విషయాలు ఒక్కొక్కటిగా మీతో షేర్ చేసుకుంటాను. అయితే మీకు ఏం కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. వీటితో పాటు మన ఛానల్లో ఇంకా అనేక రకాల పూజా సామాగ్రి అనేది ఉంది. ఆ లిస్ట్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్ లో మీకు మెన్షన్ చేస్తాను. మీలో ఎవరికి కావాలన్నా ఏది కావాలన్నా త్వరగా బుక్ చేసుకోండి. చాలా మంది ఆ ఉంటాయిలే ఏమైపోతాయిలే అని అనుకుంటారు. ఆ సరే అని చెప్పి నాకు మెసేజ్ పెడతారు, నేను అమౌంట్ చెప్తాను, అంతా చెప్తాను, ఆ మళ్ళీ రిప్లై అనేది ఇవ్వరు. మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ నాకు కాల్ నాకు అనేది మెసేజ్ పెడతారు, అప్పటికే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి. నేనేం చేయగలనండి, నాకు ముందు ఎవరు మనీ కడితే వాళ్ళకే కదా నేను ఇవ్వగలుగుతాను. మనీ కట్టకుండా ఏమీ రిప్లై ఇవ్వకుండా సరే ఉంచండి అక్క నేను మనీ పే చేస్తానని కూడా చెప్పరు. ఆ అలాంటప్పుడు నేను నాకు మనీ పే చేసిన వాళ్ళకి ముందు ఇవ్వడం ప్రిఫరెన్స్ కరెక్టే కదా, మీరేమనుకుంటారు అది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అందుకే చూసిన వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక మనకి ఎన్నో రోజులు లేదు, నెక్స్ట్ మనకి ఆషాఢ నవరాత్రులు ప్రారంభమవుతాయి, ఆషాఢం తర్వాత శ్రావణం అనేది మనకు వచ్చేస్తుంది. అందుకని ఇప్పటి నుంచి మనం ఒక్కొక్కటిగా ఆ పెట్టుకుంటే మనకి ఆ అప్పుడు కంగారు ఉండదు అనమాట. అందుకని ముందుగానే ఇవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ముందుగా మీకు చూపించేది గురువింద గింజలండి. ఆషాఢ నవరాత్రుల్లో అమ్మవారికి మనం పూజలకు ప్రత్యేకంగా వారాహిదేవి అంటే తప్పనిసరిగా మనం ఆ ఉపయోగించేది ఈ యొక్క గురువింద గింజలండి. ఇందులో మనకి మూడు రకాలు ఉంటాయి. లాస్ట్ టైం వాళ్ళు నాకు ఎరుపు నలుపు పంపించారు, ఇది వచ్చేసి అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పేశారు. ఈసారి నేను ముందుగానే చెప్పాను, నాకు మూడు కలర్స్ కావాలి ఆ మా వాళ్ళకి అని చెప్పేసి నేను చెప్పడంతో వాళ్ళు ముందుగా తెప్పించి ఉంచారట. అందుకని ఈ త్రీ కలర్స్ అనేవి తెప్పించాను. అయితే ఇవి కూడా మనకి లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. ఆ మీలో ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. ఇందులో నలుపు అలాగే ఎరుపు, ఇక ఇవి వచ్చేసి గోధుమ రంగు, వైట్ కాదు, ప్యూర్ వైట్ కాదు, గోధుమ రంగులో ఉండే గురువింద గింజలు, కానీ చాలా శక్తివంతమైనవండి ఇవి. ఇక తర్వాత ఇది వచ్చేసి లక్ష్మీ పాదుకులండి. ఇవి అమ్మవారి పాదాలు అనమాట. ఇవి మనకి సొంతింటి కళని అలాగే ఐశ్వర్యాన్ని మనకి అండ్ వైభవాన్ని తెచ్చిపెట్టే లక్ష్మీ పాదాలు. ఇవి మనం శ్రావణ మాసం ఫస్ట్ రోజు గనక గడప దగ్గర పూజ చేసుకొని అవి ఇంట్లోకి తీసుకొస్తే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి నడిచి వచ్చినట్టు అని చెప్తారు. అందుకని లక్ష్మీ పాదాలు కూడా నేను తెప్పించానండి. చూడండి, దీనికి ఈసారి లాస్ట్ టైం అయితే చిన్న సైజు తెప్పించాను, అవి కూడా ఉన్నాయి. అవి కూడా ఎవరికైనా కావాలంటే అవి కొంచెం తక్కువ రేటు ఉంటాయి. అవి ఎవరికైనా కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు. లేదు అంటే ఇలా ప్లేట్ తో కూడా మనకు ఉన్నాయండి. ఇవి కూడా చాలా తక్కువే ఉన్నాయండి, లిమిటెడ్ స్టాక్ ఏదైనా సరే. ఆ అందుకని మీకు ఏమైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇంకా శ్రావణ మాసం చాలా దూరం ఉంది కదక్క అని అనుకోవచ్చు, మీరు అప్పటి వరకు వెయిట్ చేస్తే ఐటమ్స్ అనేవి అయిపోతాయి. ఇక తర్వాత వచ్చేసి కొంచెం పెద్ద సైజు గోమతి చక్రాలు, అలాగే Lakshmi gavvalu కూడా నేను సపరేట్ గా తెప్పించానండి. అలాగే అర్చన కోసం కావాలక్క మాకు నూట ఎనిమిది అనుకుంటే చిన్న సైజు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి అర్చనకి. ఆ అవి కూడా మీకు కావాలంటే నేను మీకు ఇస్తాను. ఇక తర్వాత చాలా మంది అడుగుతున్నది ఏంటంటే అక్క వాస్తు తాబేలు తెప్పించండి అక్క అని అడుగుతున్నారు. అయితే వాస్తు తాబేలు అయితే మన బ్రాసు మెటల్ కాకుండా మనం ఇలా గ్లాస్ టైప్ లో క్రిస్టల్ టైప్ లో తెప్పించుకుంటే చాలా బా మంచిదండి. ఈ దీనికి కూడా సపరేట్ గా మన ఛానల్లో వీడియో ఉంది, ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను చూడండి. లేదాక మళ్ళీ చెప్పండి అంటే మళ్ళీ మీకు వీడియో అనేది పెడతాను. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ బౌల్ కూడా చాలా బరువుగా ఉంది. అలాగే ఈ టార్టాయిస్ కూడా చూడండి, ఎప్పుడు కూడా తల పైకి ఎత్తి ఉన్నదే మనం తీసుకోవాలి, కిందకున్నది మనం తీసుకోకూడదు తాబేల్ని. ఇందులో వాటర్ వేసి ఆ ఇది ఎలాగంటే మన ఇంట్లోకి నడిచి వచ్చే విధంగా పెట్టుకోవాలి. క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఇక తర్వాత చాలా మంది వారాహిదేవి ఫోటో ఇంట్లో ఉండొచ్చా అని సందేహం. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఎంతో మందికి చెప్పాను వారాహిదేవి ఫోటో ఇంట్లో ఉండొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదని. అయినా చాలా మందికి సందేహం ఉంది. సరే, ఎవరి భయాలు వాళ్ళకుంటాయి కదండి. అలాంటి వారు ఇలా గురువి guruvinda ginjalu మాలని మనం దీపం వెలిగించి వారాహిదేవి నవరాత్రుల్లో ఆ దీపం చుట్టూ ప్లేట్లో గనక ఇలా పెట్టినా కూడా మనకి అమ్మవారిని పూజించి పూజించి ఫోటో పూజించినంత ఫలితం అయితే మనకు దక్కుతుందండి. ఇది నూట ఎనిమిది మనకి గురువింద గింజల మాలండి. ఈ మాలని మనం ఆ అమ్మవారికి ఆషాఢ నవరాత్రుల్లోని, అలాగే పంచమి తిథుల్లోని, పౌర్ణమి తిథుల్లో అమ్మవారి నామాన్ని జపిస్తూ నూట ఎనిమిది నామాలు చదివించే చాలా చాలా మంచిదండి. ఇది ఎరుపు గురువింద గింజల మాలండి. ముఖ్యంగా ఆషాఢ నవరాత్రులకి, అలాగే పంచమి తిథికి, సొంత ఇంటి కల నెరవేరాలన్నా, భూ వివాద సమస్యలు తొలగిపోవాలన్నా కూడా ఇలా గురువింద గింజల మాలతో పూజ చేస్తే చాలా మంచిదండి. ఇవి కూడా తక్కువగానే ఉన్నాయి, కావాలంటే బుక్ చేసుకోండి. ఇక తర్వాత లాస్ట్ టైం ఒక ఐదు గోమతి చక్రం ఆ చెట్లే తెప్పించానండి. అప్పుడు చాలా మంది అక్క మాకు కూడా కావాలి, మాకు కూడా కావాలి అని అడిగారు అనమాట. అందుకని మళ్ళీ నేను ఈ గోమతి చక్రాల ట్రీస్ అయితే తెప్పించానండి. ఈ చెట్టుని మనం పూజ గదిలో కానీ లేదు అంటే హాల్లో కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి.
మనకి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ రావడమే కాకుండా ఇంట్లో ఎలాంటి పీడలు, నరదృష్టి, నరఘోష ఇవన్నీ ఉంటాయి కదా. ఏ పని అనుకున్నా జరగడం లేదు, ఏంటి మా ఇంట్లో ఏమవుతుంది అలా బాధపడే వాళ్ళు తప్పనిసరిగా గోమతి చక్రం రింగ్ ని హాల్లో పెట్టుకోండి. చాలా చాలా మంచిదన్నమాట. మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ని ఇస్తుంది గోమతి చక్రం ట్రీ. దీనికి ఇక్కడ చూసారా, మామూలుగా అయితే ప్లెయిన్ గా ఉంటది మీరు ఎక్కడైనా చూస్తే, కానీ ఇక్కడ క్రిస్టల్స్ ఉంటాయి కదండి, ఆ క్రిస్టల్స్ పెట్టారు ఈ చెట్టులో. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా లిమిటెడ్ గానే ఉన్నాయండి. చూసిన వెంటనే కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఇక తర్వాత చాలా మంది అడిగేది ఏంటంటే, అక్క gurrapunada కావాలక్క అని అడుగుతున్నారు. మా మా నేను gurrapunada పూజ చేసినప్పుడు చూపించాను, అప్పటి నుంచి అడుగుతున్నారు అనమాట, తెప్పించండి అక్క తెప్పించండి అక్క అని చెప్పేసి. అయితే ఇది కూడా నల్ల గుర్రం యొక్క gurrapunada అండి. అయితే మీరు చూసారా, నల్ల గుర్రం నాడ అంటే ఇది నమ్మకమేనండి. ఇది నల్ల గుర్రం నాడ. వాళ్ళని ప్రత్యేకంగా మరీ మరీ అడిగి నేను తెప్పించినవండి. gurrapunada చాలా చాలా మంచిది. దీనికి కూడా సపరేట్ గా మన ఛానల్లో వీడియో ఉంది, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఈ గుర్రపు నాడాలు కూడా తక్కువే తెప్పించానండి. ఇది మార్వాడీల యొక్క రహస్య విషయం ఈ gurrapunada అనేది. ఇక తర్వాత వచ్చేసి Lakshmikubera coins అండి. ఇవి చాలా మంది తీసుకున్నారు. లాస్ట్ టైం ఒక టూ హండ్రెడ్ వరకు తెప్పించాను, అన్ని కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి. మళ్ళీ కూడా నేను ఈ యొక్క Lakshmikubera coins అనేవి తెప్పించానండి. శ్రావణ మాసంకి తప్పకుండా తీసుకోండి. శ్రావణ మాసంలో ఒక్కసారైనా లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటే ఆ మార్పు అనేది నేను చెప్పలేనండి, మీరే తెలుసుకుంటారనమాట. Lakshmikubera coins కూడా మనకి ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయండి. ఇక తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి మనకి ఆ chittigajulu అండి. ఆల్రెడీ లాస్ట్ టైం తెప్పించినవన్నీ కూడా మాక్సిమం అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయి చాలా మంది తీసుకున్నారు. ఆ మళ్ళీ మనకి ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం వారాహిదేవి నవరాత్రులు అవి ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ ఇవనేవి రీస్టాక్ చేశానండి. ఎల్లో కలరు, అలాగే మనం మూడు కలర్స్ మన ఛానల్లో పెట్టాను. ఆ అయితే ఆ మూడు కలర్స్ కలిపి వన్ నాట్ ఎయిట్, అంటే నేనైతే ఇంకొన్ని వన్ ట్వంటీ మొత్తం మీద ఒక వన్ ట్వంటీ అయితే మీకు అందిస్తున్నానండి. ఒక బాక్స్ లో పెట్టి మీకు అనేది కావాలంటే అందజేస్తాను. ఇక ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ చిట్టి గాజులు అండి. చూడండి ఎంత బాగున్నాయో.
ఇంకా ఇవి వచ్చేసి రెడ్ కలర్, ఇవి రెడ్ కలర్ చిట్టి గాజులు. ఇవి కూడా ఇప్పుడు మనకి అవైలబుల్ ఉన్నాయండి. కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు మీకు చూపించేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, keerthimukudu. Keerthimukudu గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇదండి మన మెయిన్ ఎంట్రన్స్ కి బయటనే పైన తగిలించుకుంటే ఇక ఆ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తి గాని, నరదృష్టి గాని, నరఘోష గాని, ఎలాంటి నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నా సరే బయటికి పారిపోతుంది, ఇంట్లోకి రాదు. అలాగే మన ఇంట్లోకి ఎవరైనా చెడు ఆలోచనతోటి, చెడు మనకి చెడు జరగాలనే ఊహతోటి వచ్చినా కూడా అదంతా కూడా ఈ keerthimukudu లాగేసుకుంటాడు అనమాట. మెయిన్ గేట్ దగ్గరే, మనకి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే లాగేసుకొని మనకి ఇంట్లోకి పంపిస్తాడండి. ఈ keerthimukudu అయితే నేను ఎలా ఉంటాయో చూద్దామని చెప్పి ఒక ఫైవ్ పీసెస్ మాత్రమే తెప్పించానండి. ఇవి కూడా లిమిటెడ్ గానే ఉన్నాయి కాబట్టి కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, అవి ఇంకా రావాల్సి ఉన్నాయి. అవి కూడా నేను నెక్స్ట్ వీక్ లో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. ఇందులో ఏమైనా ఎవరికైనా ఏమైనా కావాలంటే నాకు వాట్సాప్ చేయండి స్క్రీన్ మీద నెంబర్కి. నేను మీకు అక్కడ రిప్లై, అలాగే ఎంత ఏది ఎంత కాస్ట్ పడుతుంది అనే విషయాలు మీతో షేర్ చేస్తాను. అలాగే all over India shipping available ఉందండి. అయితే షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా అనేది ఉంటాయన్నమాట. మనం పంపించేవి మీకు ఫోర్ టు సెవెన్ డేస్లో మీకు అందుపోతాయండి. అంటే డిస్టెన్స్ బట్టి, డిస్టెన్స్ తక్కువ ఉంటే మీకు ఫోర్ డేస్లో వచ్చేస్తాయి, డిస్టెన్స్ ఎక్కువైతే మ్యాక్సిమం సెవెన్ డేస్లో మీకు రీచ్ అయిపోతాయండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చి